అందరికీ నమస్తే అండి. Arunasiva@(YOUR CHANNEL IS LIKE A WEEKLY MAGAZINE) YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ఆర్ ప్రసాద్ను. ఈరోజు మీకు ఈ వీడియోలో మన విజయవాడ చెందిన అమ్మాయి కాంస్య పథకం అనేది సాధించింది, చూద్దామండి. విజయవాడ చెందిన సాఫ్ట్ టెన్నిస్ క్రీడాకారిణి ఎన్ అనూష కాంస్య పథకాన్ని సొంతం చేసుకున్నారు. పోలాండ్లో జూలై 4 నుంచి 6వ తారీఖు వరకు జరిగిన 18వ పోలాండ్ కప్ అంతర్జాతీయ సాఫ్ట్ టెన్నిస్ టోర్నమెంట్లో భారత జట్టు తరఫున ఆమె పాల్గొని ఈ ఘనత సాధించారు. అనూష ఆమె మాట్లాడుతూ ప్రోత్సహిస్తున్న కుటుంబ సభ్యులకు, కోచ్కు ధన్యవాదాలు అనేది ఆమె తెలిపారు. ప్రతిభ ఉన్న వారిని ప్రోత్సహించి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత అనేది. అది విద్య అవ్వచ్చు, వేరే క్రీడ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు అండి. ప్రతి ఒక్కరూ వారిలో ఉన్న ప్రోత్సాహాన్ని ముందుకు తీసుకెళ్తే మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇదే నిదర్శనం. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.